Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దొండకాయ 65. దీన్ని మనం దొండకాయ పకోడీ కూడా అంటాం కదా. దీన్ని మనం పర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వితిన్ 15 మినిట్స్లో ఇది మనకు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న ఈ పకోడీని మనం పప్పుతో కానీ, సాంబార్తో, రసంతో ఇలా వేటితో తిన్నా కానీ రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంతమంది పెరుగులో కూడా నంచుకుంటుంటారు కదా, అలా పెరుగులో తినడానికి కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో దొండకాయలను తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేశాను. మీరు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేయడం వల్ల మనకు కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. అలాగే ఈ సైజ్ దొండకాయలు కనుక తీసుకున్నట్టయితే రెండు భాగాలుగా కట్ చేసి ఒక్కో భాగాన్ని 3 ముక్కలుగా తీసుకోండి. అదే చిన్నవి అయినట్టయితే ఒక్కో భాగాన్ని 2 ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోనికి ఈ స్పూన్ కొలతతోటి 3 స్పూన్ల శనగపిండిని తీసుకుంటున్నాను. అలాగే 3 స్పూన్లు బియ్యపిండి, తర్వాత 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వలన మనకి మరింత క్రిస్పీగా వస్తాయి. తర్వాత దీనిలోని కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా తీసుకోవాలి. తర్వాత ఫైనల్గా దీనిలోని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. ఈ మొత్తం బాగా ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రెష్గా తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత వీటికి ఎక్కువ వాటర్ వేయడం అవసరం లేదండి. కొంచెం వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మొత్తం మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మీకు ఇంట్లో ఒకవేళ కార్న్ఫ్లోర్ లేనట్లయితే మరొక స్పూను బియ్య పిండితోటైనా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మన కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందండి. పకోడీ పిండిలాగా జారుగా కలుపుకోవాల్సిన అవసరం లేదు, ఇలా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకోవాలి. మనం స్టవ్ మీద ఆయిల్ ముందు పెట్టుకొని తర్వాత ఈ పిండి మొత్తం కలుపుకోవడం చేసుకోవచ్చు. మనం పిండి కలిపేసరికి మనకు ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం అవి డ్రై అయిన తర్వాత ఈ విధంగా గరిటెతోటి కదిలించండి. ఈ విధంగా కదిలించుకుంటూ రెండు వైపులు బాగా వేగేటట్టు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మనకి బాగా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసేస్తున్నాను. ఆయిల్ నుండి తీసి ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. చూడండి, మనకి ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అలానే సెకండ్ బ్యాచ్ కూడా వేశాను. వాటిని ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. అవి కూడా ఆయిల్ నుండి తీసివేస్తున్నాను. వీటిని కూడా బౌల్లోనికి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొన్ని జీడిపప్పుని అదేవిధంగా కొన్ని పల్లీలని తీసుకుంటున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ముందుగా మనం ఫ్రై చేసుకున్న పకోడీలోనే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఫైనల్గా కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి క్యాటరింగ్ స్టైల్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు గనక ఈ సింపుల్ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.